ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి మహిళలందరికీ కూడా 15,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇవన్నీ డబ్బులు కూడా నేరుగా మహిళల ఖాతాలోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏ పథకం ద్వారా ఈ డబ్బులు అనేవి మహిళల ఖాతాలోకి జమ చేస్తున్నారు అనేది ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 40 సంవత్సరాల నుండి ఉన్న ప్రతి మహిళ ఖాతాలోకి, ముఖ్యంగా మనకి అగ్రవర్ణ కులాల్లో ఉండే మహిళలకు ఈ డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుంది. ఎవరైతే మనకి అగ్రవర్ణ కులాల్లో 40 సంవత్సరాల నిండి ఉండి ఆదాయం తక్కువగా ఉంటూ నిరుపేదగా బతుకుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ అగ్రవర్ణ కులాలు ఎవరైతే ఉంటారో మహిళలు 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ డబ్బులు అయితే జమ చేస్తారనమాట. ఈ పథకం పేరే EBC Nestham. EBC Nestham పథకంలో ఇప్పటికీ మనకి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి మరియు ఈ ఓల్డ్ బెనిఫిషియరీ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెరిఫికేషన్ కోసం ఫిబ్రవరి 17వ తేదీ వరకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెంటనే వెళ్ళి మీరు కొత్తగా అప్లై చేసుకుని ఉంటే మీరు వెరిఫికేషన్ అనేది చేయించుకోండి. పాత వాళ్ళు కనుక్కుంటే మాత్రం వెంటనే మీ Aadhaar card, ration card, income certificate అనేది తీసుకొని మీ దగ్గరలో ఉండే సచివాలయంకి వెళ్ళి ఇచ్చినా కానీ సరిపోతుంది. అక్కడ మీకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఫోటో రూపంలో తీసి అధికారులు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. EBC Nestham డబ్బులు అనేవి ఈ నెల 20వ తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది.